మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా కోరుకొండ మండలం కనుపూరు గ్రామంలోని భ్రమరాంబిక సమేత స్వయంభూ పంచముఖ జ్యోతి స్వరూప మల్లికార్జున స్వామి వారిని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు బుధవారం దర్శించుకున్నారు. తొలుత ఆయనకు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పూలమాలలతో స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. ఆలయం వద్ద జరిగిన అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అన్న సమారాధన కార్యక్రమానికి లక్ష రూపాయలు విరాళాన్ని ఆలయ కమిటీ సభ్యులకు కంబాల శ్రీనివాసరావు అందజేశారు. అలాగే అన్న సమారాధన వద్ద పలు పాటలతో భక్తులను రంజింపజేస్తున్న ఏడుగురు కళాకారులకు ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల చొప్పున పద్నాలుగు వేల రూపాయలు అందజేశారు. గతంలో కనుపూరు శివాలయం వద్ద వాటర్ ట్యాంక్ నిర్మాణానికి యాభై వేల రూపాయల విరాళాన్ని కంబాల శ్రీనివాసరావు అందజేశారు.
నూట యాభై దేవాలయాలకు కోట్లాది రూపాయలు, దాదాపు నాలుగైదు కోట్ల రూపాయల దాకా విరాళాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహిళలకు, ఆడపడుచులకి బంగారు వరలక్ష్మి కానుక పేరు మీద శ్రావణ మాసంలో వ్రతం చేసుకోవడానికి ఇప్పటిదాకా ఒక అర కేజీ బంగారం అంటే పదిహేను వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకుని ఒక్కొక్క గ్రామ బంగారం చొప్పున శ్రావణ మాసం ఇవ్వడం జరిగింది. అలాగే చాలా గ్రామాల్లో జాతర జరుపుతూ జాతరలో ఆడపడుచుల పేర్లు నమోదు చేసుకుని పట్టు చీర ఇవ్వడం జరుగుతుంది. అచ్యుతాపురం గ్రామంలోని, కోరుకొండలోని, అలాగే నిన్న గోనెడ గ్రామంలోని చాలా గ్రామాల్లో ఆడపడుచుల్ని అమ్మవారి ప్రసాదంగా చీరలు పట్టు చీర ఇవ్వడం జరుగుతుంది. వృద్ధులకి కంటి ఆపరేషన్ చేయించడం కానీ, అలాగే దోపదీప నైవేద్యాలు తగిన ఆలయాల్లో దోపదీప నైవేద్యాలు జరిపిపోయి భర్త అనారోగ్యంతో మంచం మీద ఉన్న స్త్రీమూర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సంఖ్యను బట్టి దాదాపుగా పది కేజీల నుంచి ఇరవై కేజీల బియ్యం ప్రతి స్త్రీ ప్రతి నెల కూడా ఉచితంగా బియ్యం ఇవ్వడం కానీ ఇప్పటిదాకా అరవై కుటుంబాలకు అలా ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల అది తొంభై కుటుంబాలకు చేరుతుంది. భారతీయ జనతా పార్టీ తరపు నుంచి లక్ష రూపాయల విరాళం అందజేయడం జరుగుతుంది. ఆలయ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. ఇస్తూ ఉంటాను. లాస్ట్ టైం కూడా మా గుబ్బాలం గుడి దగ్గర జరిగిన పది పది రోజుల కార్యక్రమంలో కూడా దాదాపుగా ఐదు లక్షల రూపాయల దాకా నేను కళాకారులకు విరాళం ఇవ్వడం జరిగింది. సో కళాకారులు మనం రంజింపజేస్తుంటారు. మన యొక్క బాధ్యత ఏంటంటే మనకు తోచిన విధంగా వాళ్ళు సత్కరించడం అనేది మన బాధ్యతగా భావిస్తూ వారికి పద్నాలుగు వేల రూపాయలు వారికి విరాళం ఇవ్వడం జరుగుతుంది. ఉత్తమం పెట్టుకో ప్లీజ్.